చందు ప్రపంచ ధీరుడు భార్య బలపరశ రామయ్య. మరి నల్ల గల్లవాడు, నామాల గల్లవాడు, చక్రాల గల్లవాడు, కిరీటాల గల్లవాడు రాముడెక్కడు నామాలు మూడమ్మ.
ఆహా
రాముడు రాముడు అంటే ఎవరో కాదు, శ్రీ మహావిష్ణుదేవుని ఆరో అవతారం పరశురాముని అవతారము.
ఆహా
మరి ఎల్లమ్మ కన్న కొడుకు ఎర్ర పరశురాముడు, కర్రెవాడు కారుకుడు, దెబ్బలకు మూర్ఖుడమ్మ.
ఏ
రాముడు దెబ్బ జగమెల్ల బొబ్బ.
ఆహా
అలనాడు పరశురాముడు బొంగురాల ఆటకంట వెళ్ళిపోయాడు, బోగాట వచ్చిండు, అమ్మవారి ఆటల కంట వెళ్ళిపోయాడు, మాటలు వచ్చిండు, బొంగురాల ఆటకంట వెళ్ళిపోయాడు.
ఆహా
తన మనిషి రాజు రాముడు మేనబాబులమ్మ.
ఏ
రామ ఒరి పరశురామ, తిరుపతితో వల్ల మీ తల్లి రేణుక ఎల్లమ్మ దిగేవ సల్లకన్నది, భరతంతో వల్ల పత్తివ సల్లకన్నది, గౌలవారి ఎల్లల్లా తియ్యటి కళ్ళకు లేదో జలగ మీ తల్లి మిమ్మల్ని కన్నది.
ఆహా ఏ
మరి గొల్లవారి ఎల్లల్లా గొర్రెపాలకు చిక్కటి చల్లకన్నది, కోమటి వారి ఎల్లల్లా కొబ్బరి బెల్లానికి కన్నది, సాలవారి ఎల్లల్లా కోకలెక్క కన్నది.
ఆహా
రామ పరశురామ, నువ్వు రెండేళ్ళ కొడుకు రాజ్యాలు, ముండెల కొడుకు ముక్కిళ్ళు, దొంగలు కొడుకు దొరతనం లేదురా, నీకు తండ్రి లేడని రామ పరశురాముడు మారు మారు మాటలు చెప్పేసినప్పుడు, ఒరే బావలారా, మనసెట్టు రాజులారా, మరి నా తండ్రి పేరు తెలుసుంటే ఇప్పుడే మీ ఏడుగురు తల పళ్ళు నరికి కాశీలోపల మరి గొడ్డలు గడి గంగ లోపల తానమాడుతాను బావలారా.
ఏ ఆహా ఏ ఏ ఆ ఏ
పరశురాముడు ఏమనుకుంటూ ఉన్నాడు, మరి అన్యాయం కొన్ని రోజులు న్యాయమే ఎల్లప్పుడు అనుకుంటూ, మరి ఇప్పుడే నా తల్లి దగ్గర మట్టి ఎవరు వెళ్ళిపోయి మట్టి ఎవరు వెళ్ళిపోయి నా తండ్రి పేరు తెలుసుకునేది ఒక గడియ, రాను ఒక గడియ, పోను ఒక గడియ, ముక్కారు మూడు గడియలు నా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మారు పందెంలు ఆడుతున్నాడు పరశురాముడు.
ఆహా ఏ ఆహా ఆహా ఏ
చెట్టు మాటలు ఆడిండు, చెట్టు కాడు పెట్టిండు, మట్టేడు వారు ఎట్ల పోతూ ఉన్నాడు.
ఆహా
రామ ఓ రామ రామ దేవా మహానుభావో, రామ ఓ రామ రామ,
రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ
రామ ఓ రామ రామ దేవా మహానుభావో, రామ ఓ రామ రామ.
ఆ దేవా మహానుభావో రామ ఓ రామ రామ
ఎకరాని కొండాలమ్మ ఎక్కిపోతా ఉన్నాడేమి, ఎకరాని కొండాలమ్మ,
ఆ రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ
ఎకరాని కొండలు ఎక్కుకుంటా దిగరాని కొండలు దిక్కుంటా చిన్నగా మెల్లగా రామా పరశురాముడు ఇల్లు ఇల్లు సందున ఈరన్న గుళ్ళు, వాడవాడ సందున అనుబల్ల గుళ్ళు దాటుకుంటా పోతూ ఉన్నాడు. రామ ఓ రామ రామ
దేవా మహానుభావో రామ ఓ రామ రామ
ఎల్లమ్మ గన్న కొడుకు ఎవని వాడు రాముడమ్మో, ఎల్లమ్మ గన్న కొడుకు
రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ
ఆడలేడు రాముడమ్మ, జాడ కూడా తాను ఆడలేడు రాముడమ్మ.
రామ ఓ రామ రామ దేవా మహానుభావో రామ ఓ రామ రామ.
చిన్నవాడు రాముడమ్మ, ఆ చిన్నవాడు రాముడమ్మ. శివునికి మన నా కొడుకు రామ పరశురాలు బొంగరాలు అటకంట వెళ్ళిపోయి ఏడు రోజులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది.
ఆహా.
ఆకలైన కాడ అన్నవాడు తిన్నాడు, దూపలైన కాడ నీళ్ళే తాగిన నా కొడుకు రామ పరశురాముడు.
ఏ
ఇప్పుడు నేను ఎదుర్కొంటే వేడుకుంటానని అమ్మవారి ఎల్లమ్మ.
ఆ
శివుని చిన్న బిడ్డ శివల్లి మాత భారతాల పంచదేవత ఎల్లమ్మో.
ఏ
మరి అరవై ఏళ్ళ కొడుకైనా తల్లి
రామ రాఘవ రామ రామ ఐ
రావయ్యా నా కన్న కొడుక కన్న కొడుక ఓరి పరశురామ.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ ఐ
రావు రావు నా కన్న కొడక కన్న కొడుక ఓరి పరశురామ.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ ఐ.